మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
మొత్తం అన్ని అందుతాయి. పెయిడ్ సర్వీసెస్ కానీ ఇన్సూరెన్స్లు మొత్తం సర్వీసెస్ అన్ని ఆర్థోపెడిక్ సంబంధించి ఇక్కడ అన్ని అందరికీ ఎవరి వాళ్ళను ఎవరి వారి స్థాయిని బట్టి అందుతాయి అందరికీ. ఇక్కడ ఆర్థోపెడిక్ సర్జరీల్లో ఏదైనా కానీ కాంప్లికేషన్ ఉన్నా కార్డియాలజీ ఇమీడియట్ గా cardiology, general medicine, general surgery referrals immediate గా అవసరమయ్యేవన్నీ సేవలన్నీ ఇక్కడ ఈ హోలిస్టిక్ హాస్పిటల్ ప్రొద్దుటూరులో అందుతున్నాయి. మేము ఆర్థోపెడిక్ లో అన్ని సర్జరీలు చేస్తాము. పేషెంట్లకు ఆరోగ్యశ్రీ సర్వీసెస్, ఆరోగ్యశ్రీ కింద డబ్బులు తీసుకోకుండా తీసుకునే సర్వీసెస్ కూడా ఇక్కడ అందుతున్నాయి. ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి ఇన్సూరెన్స్ కింద మనీ తీసుకోకుండా కంప్లీట్ గా ఇన్సూరెన్స్ కింద జరిగే సర్వీసెస్ అన్ని అందుతాయి. Cardiology, general medicine, general surgery ఇలాంటి రెఫరల్స్ ఇమీడియట్ గా సర్జరీ ముందు అవసరం అవుతాయి చాలా మంది పేషెంట్స్ కు. అవన్నీ రిక్వైర్మెంట్ ఇక్కడ ఉన్నాయి. మన దగ్గర ఎక్స్రే సౌకర్యము, 24 అవర్స్ ఓపీ సర్వీసెస్ అన్ని అందుతుంటాయి. కాబట్టి ఇంకొకటి ఐసీయూ సర్వీస్ ఉందండి. ఇమీడియట్ గా పోస్ట్ ఆపరేటివ్ గా ఏదైనా కాంప్లికేషన్స్ ఉన్నా కూడా మనం ఐసీయూలో దాన్ని మేనేజ్ చేయగలిగే కెపాసిటీ ఉంది ఇక్కడ. సో ఈ సర్వీసెస్ అన్ని ఒక హాస్పిటల్లో ఉండడం అనేది కొంచెం ఇలాంటి ప్రొద్దుటూరులో కొంచెం మనకు ఒక అడ్వాంటేజ్ అండి చాలా మందికి. సో మేము ఈ హాస్పిటల్లో, వీళ్ళు హోలిస్టిక్ హాస్పిటల్ వాళ్ళు ప్రొద్దుటూరులో పేద ప్రజలకు మంచి సర్వీసెస్ అందాలి అని చెప్పేసి ఆ యొక్క ధ్యేయంతో ఈ హాస్పిటల్ని స్టార్ట్ చేశారు. సో అందువల్ల ఇక్కడ అన్ని సర్వీసెస్ ఇవ్వడానికి మంచి మంచి డాక్టర్లు ఉన్నారు. Cardiologist, general physicians, general surgeons, orthopaedic, general medicine, వీళ్ళందరి వాళ్ళు ఉన్నారు. సో ఈ సర్వీసెస్ ప్రజలు వినియోగించుకుంటారని బాగా కోరుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Nagasekhar Reddy, general physician and diabetologist. నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, డయాబెటీస్ గురించి జనాల్లో అవగాహన గురించి తెలియాలని చెప్పేసి నేను ముఖ్యంగా ఈ విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. అండ్ ఇది ఎవరు నెగ్లెక్ట్ చేయాల్సిన విషయం కాదు. డయాబెటీస్ అనేది ప్రపంచంలోనే ఇప్పుడు ఎక్కువ ఉన్న సమస్యల్లో మెయిన్ ఏంటంటే diabetes and hyper tension. Diabetes అనేది ప్రపంచవ్యాప్తంగా 80 కోట్ల మందికి పైగానే ఉంది. మన ఇండియాలో ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం డయాబెటీస్ 8 కోట్లకు పైగా ఉందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా వరకు డయాబెటీస్ అనేది ఉంది. రానున్న 10 సంవత్సరాల్లో ఈ డయాబెటీస్ అనేది ఇప్పుడు 8 కోట్లు ఉంది. రానున్న 10 సంవత్సరాల్లో 11 నుంచి 12 కోట్ల వరకు ఇండియాలోనే 12 కోట్ల వరకు డయాబెటీస్ కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. దీనికి ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే డయాబెటీస్ రాకుండా చూసుకోవాలి. తర్వాత ఒకవేళ లక్షణాలు వచ్చినా కూడా దాన్ని తొందరగా గుర్తించాలి, ఆ తర్వాత మేనేజ్ చేయాలి. ఈ మూడు important: prevention, early detection and management. ఈ మూడు అనేది చాలా ఇంపార్టెంట్ డయాబెటీస్కి సంబంధించి. ఇవి చేస్తే మనకి ఈ మూడు కరెక్ట్గా ఉంటే డయాబెటీస్ నుంచి వచ్చే కాంప్లికేషన్స్ ఏదైతే ఈ గుండె జబ్బులు అనేవి ఉంటాయి. ఈ డయాబెటీస్ వల్ల గుండె జబ్బులు 3 నుంచి 4 రెట్లు ఎక్కువ వచ్చాయి. నార్మల్ పీపుల్తో కంపేర్ చేస్తే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి 3 to 4 times గుండె జబ్బులు వస్తాయి. ఈ గుండె జబ్బులు అనేవి వస్తాయన్నమాట. కిడ్నీ సమస్యలు, neurology related issues, liver issues, చర్మ వ్యాధులు కూడా వచ్చే అవకాశం చాలా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఓన్లీ డయాబెటీస్ అనేది కాకుండా నా వరకు జనరల్ ఫిజిషియన్ అండ్ వరకు వేరే సమస్యలు, థైరాయిడ్, ఏదైనా విషజ్వరాలు, పాయిజనింగ్ కేసెస్ కూడా ఇక్కడ చూస్తాము. క్రిటికల్ కేర్ కేసులకి ఆరోగ్యశ్రీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఫర్దర్గా కార్డియాలజీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా కార్డియాలజీ సార్ మాట్లాడతారు దాని గురించి. అండ్ కార్డియాలజీ రిలేటెడ్ ఆరోగ్యశ్రీ కూడా అవైలబుల్ ఉందన్నమాట. అండ్ డయాబెటీస్ సంబంధించి మనకి ప్యాకేజెస్ కూడా, హెల్త్ చెకప్ ప్యాకేజెస్, ఈ ప్రివెన్షన్ డిటెక్షన్ కోసము హెల్త్ చెకప్ ప్యాకేజెస్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి తక్కువ కాస్ట్లోనే. ఇవన్నీ ప్రొద్దుటూరు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks.
నా పేరు నరసింహారావు. ఇక్కడ నేను అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా శ్రీ శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్లో చేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మీ అందరిని పిలవడానికి కారణం ఏంటంటే, మన దగ్గర ఆరోగ్యశ్రీ EHS సేవలు అందుబాటులో ఉన్నాయి. యాక్చువల్గా అన్ని చోట్ల ఉన్నాయి అనుకుంటాము, కానీ ఈ ప్రొద్దుటూరు కానీ జమ్మలమడుగు కానీ సరౌండింగ్ మండలాల్లో ఏ మండలంలో కూడా ఒకే హాస్పిటల్లో cardiology, cardiothoracic surgery, neurology, neuro surgery, critical care, orthopaedic, polytrauma, accident కేసులు చూసేది, ఇలాంటి అన్ని సదుపాయాలు ఉన్న హాస్పిటల్ ఇది ఒక్కటి మాత్రమే ప్రజెంట్. ఎందుకంటే మిగతా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ ఉన్నా కూడా ఒక్కో డిపార్ట్మెంట్ లేదా రెండు డిపార్ట్మెంట్లు అలా ఉంటాయి. అన్ని డిపార్ట్మెంట్లు ఒకే చోట ఉన్నది మన శ్రీ శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ మాత్రమే ఉంది. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే, ఈ చుట్టుపక్కల ఉన్న పేషెంట్స్కి ఏదైనా ఒక కార్డియాక్ అరెస్ట్ కానీ ఏదైనా అయినప్పుడు ఇక్కడ నుంచి వాళ్ళు ఏ కర్నూలుకో లేకపోతే హైదరాబాద్కో లేదా కడపకో సంథింగ్ అంత లాంగ్ కూడా వెళ్లకుండా వాళ్ళ యొక్క ఖర్చులు తగ్గించుకోవచ్చు. వాళ్ళు అంబులెన్స్ సర్వీస్ తీసుకోవాల్సి వస్తుంది. అంత దూరం పోతే వాళ్ళకి అట్లీస్ట్ 5,000 6,000 ఛార్జ్ చేస్తారు. ప్లస్ వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ కూడా ప్రతి ఒక్క పేషెంట్ తగ్గుతుంది ఈ ప్రొద్దుటూరులో మనం ఇక్కడ హోలిస్టిక్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ పెట్టడం వల్ల. సో ఈ సరౌండింగ్ మండలాలన్నీ కూడా ఈవెన్ జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, ఇంకా ఏమో దువ్వూరు సంథింగ్ ఈ సరౌండింగ్ లో ఉన్న ప్రతి ఒక్క మండలంలోని ప్రజలు ఇక్కడ ఆరోగ్యశ్రీని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్లస్ అలాగే ఆరోగ్యశ్రీ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఎస్పెషల్లీ కార్డియాక్ హార్ట్ ప్యాకేజ్ ఒకటి పెట్టాము, అతి తక్కువ ధరలో పెట్టాము. అలాగే డయాబెటిక్ ఉన్న వాళ్ళకి షుగర్ వ్యాధిగ్రస్తులకు వాళ్ళు సపరేట్గా 499 రూపాయలకే షుగర్ వ్యాధిగ్రస్తులకు చిన్న ప్యాకేజీ పెట్టాము. దానిలో అన్నీ కూడా కవర్ అవుతాయి. అవి విడిగా చేయించుకోవాలంటే దాదాపు 4,000 రూపాయల పైన అవుతుంది ఖర్చు. సో అలా 4,000 రూపాయలు పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. అలాంటి వాళ్ళ కోసం కేవలం 500 రూపాయలు 499 రూపాయలకు మాత్రమే మేము సమకూరుస్తున్నాము. సో ప్రతి ఒక్కరూ దాన్ని సద్వినియోగపరుచుకోవాలి. ఎందుకంటే చాలా మంది మనకు హెల్తీగా ఉన్నాం కదా, మనం ఇప్పుడేం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో మన ఇండియన్స్ దాదాపు అలాగే ఉంటారు, మన ప్రవర్తన కూడా. సో కానీ ఇయర్లీ ఒక్కసారైనా హెల్త్ చెకప్ చేయించుకోవాలి. దాన్ని చేయించుకోవడం వలన మనం ముందుగానే మనకి ఏం ప్రాబ్లం వస్తుందో గ్రహించామంటే దాన్ని ఈజీగా మనం మెడిసిన్తోనే మనం దాన్ని సరి చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరికి ఈ అవేర్నెస్ ప్రతి ఒక్కరికి కలిగజేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor G Rajasekhar Varma, DM cardiologist. నేను Shri Venkateswara institute of medical sciences తిరుపతిలో నా కార్డియాలజీ కోర్సు ఫినిష్ చేశాను. అక్కడే ఒక సంవత్సరం అసిస్టెంట్ ప్రొఫెసర్ లాగా పనిచేశాను. తర్వాత ప్రొద్దుటూరులో శ్రీశ్రీ హోలిస్టిక్ యాజమాన్యం వాళ్ళు గుండె జబ్బులకు సంబంధించి ఆధునిక సదుపాయాలతో cath lab, casualty services, 24/7 medical services provide చేయడానికి ఇక్కడ ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారని నన్ను కన్సల్ట్ అయ్యారు. అందుకే ఇక్కడ నేను కార్డియాలజిస్ట్ లాగా జాయిన్ అవ్వడం జరిగింది. ఈ ప్రొద్దుటూరు శ్రీ శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ బ్రాంచ్ లో అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నాయండి. ముఖ్యంగా గుండె జబ్బులకు సంబంధించి ప్రాథమిక చికిత్స అంటే సడన్ గా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి 24/7 ఎప్పుడు ఎమర్జెన్సీకి వచ్చినా కానీ అప్పటికప్పుడే అడ్మిట్ చేసుకొని within half an hour or 1 hour లో స్టంటింగ్ ప్రక్రియ కూడా మొదలు పెడతామండి. దాన్ని primary angiography and primary angioplasty అంటారండి. అవి కూడా మేము చేయడం జరిగింది. నిన్న కూడా ఒక కేసు చేశాము. సో ఈ సదుపాయాలని ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాల ప్రజలు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. మన సర్వీసెస్ వచ్చి మన దగ్గర స్పెషల్ ప్యాకేజెస్ కూడా ఇప్పుడు పెట్టామండి. కొత్తగా బ్రాంచ్ పెట్టిన సందర్భంలో ప్యాకేజెస్ లో 999 రూపీస్కే ECG, echocardiography, treadmill test, రక్త పరీక్షలు కూడా చేస్తున్నాము. సో వాటిలో 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఈ పరీక్షలు చేసుకుంటే అందులో ఏమైనా ఇబ్బందులు ఉంటే దానికి సంబంధించిన చికిత్సలు కూడా మేము ఫ్రీగా ఇస్తామండి. మన ప్రొద్దుటూరులో ఇప్పుడు ఈ బ్రాంచ్ లో ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులో ఉన్నాయి. సో మనము కార్డియాలజీకి చేసే ప్రతి సేవలు ఆరోగ్యశ్రీలో అందుబాటులో ఉన్నాయండి. సో ఈ అవకాశాన్ని ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాల ప్రజలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.